హలో అండి, శ్రీవారి వెంట శ్రీమతి గారు మా ఇంటికి వచ్చారు.
మా ఇంట్లో మా ప్లేట్లో అన్నాలు అయిపోయినాయి.
తినేటప్పుడు ఎందుకులే అని తీయలేదు.
మళ్ళీ పెట్టుకోండి.
ఏంటి యశు, ఎక్కడ రావాలి? మీ ఇంటికా? మీ ఇంట్లో మీ ఏంటిది అది మౌంటీ మౌంటీ ఉంటుంది.
బాగుంది.
లేదు, జషునేమో హాస్టల్.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది సండే రోజు వీడియో, ఇప్పుడు ప్రజెంట్ వీడియో అనమాట. యాక్చువల్గా నేను దీనికి ముందైనా దీని వెనకాలనే వీడియో యాడ్ చేస్తాను. ఏంటంటే మన విఆర్టీ మహర్షి, మన శ్రీవారి వెంట శ్రీమతి వాళ్ళు వచ్చారనమాట మా ఇంటికి. అది కూడా మనకి యాడ్ చేస్తాను దీంట్లో. దీవెన్ బాబాని చూడడానికి వచ్చారు. అంటే యాక్చువల్గా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నామేమో అని చెప్పి <clears throat> అక్కడికే వద్దామని ఫోన్ చేశారు. కాకపోతే లేదు కనుక మేము ఆల్రెడీ ఆఫ్టర్నూన్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినాము అన్న తర్వాత ఇంకా ఈవినింగ్ వాళ్ళకి ఏదో వర్క్ ఉంటే అది చూసుకొని బయలుదేరి మా ఇంటికి వచ్చారనమాట. ఇంకా ఈరోజు దీవెన్ సౌండ్ తగ్గి డాడీ, కొంచెం సౌండ్ తగ్గి. దీవెన్ బాబు అయితే ఇంకా ఈరోజు ఫ్రెష్గా ఉన్నాడు. స్నానం అంటే పాపం త్రీ డేస్ ఫోర్ డేస్ అయిందా స్నానం చేసి? ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది స్నానం చేయించి స్నానం లేక. ఇంకా ఈరోజు కటింగ్ కూడా, ఆ జుట్టు బాగా పెరిగింది కదా, ఆ జుట్టు అంతా హెయిర్ అంతా కటింగ్ చేయించేసి మంచిగా నీట్గా తల స్నానం చేసిండు. అయితే యాక్చువల్గా బ్లడ్ టెస్ట్ ఈ రోజు కాకుండా ఇంకా రేపు చేపిద్దాం మళ్ళీ ఒకసారి అని చెప్పేసి అనుకున్నాము. రేపు చేపిస్తాము మళ్ళీ ప్లేట్లెట్స్ గురించి. ఇంకా ఈరోజు అయితే చూడండి, ఇంకా ఉమా అంతా మళ్ళీ ఇల్లంతా అంటే చాలా రోజులైంది కదా, వన్ వీక్ దాకా అవుతుంది అంత నీట్గా చేసి తూడ్చి ఇదంతా కూడా. ఇంకా ఫ్రిడ్జ్ కూడా తీసింది, ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ కూడా తీసి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసింది. కూడా ఏం లేవు ఫ్రిడ్జ్లో ఇప్పుడు, అంత ప్లేస్ అంతా తీసి అక్కడ కడగాలని చెప్పేసి బయట వేసింది అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా ఏం చేస్తున్నా, వంట కూడా జరుగుతుంది. మా ఉమా నేను నడుస్తుంటే చూస్తూ ఉంది, తుడుస్తున్నా మళ్ళా తొక్కుతున్నారని. ఆమె బాధ బాధ కాదు అసలు, మామూలు బాధ కాదు. ఇక వంట కూడా రెడీ అయిపోతుంది. అన్నము పెట్టేసాము, కర్రీ కూడా చేసాం. ఈరోజు మటన్ కర్రీ తీసుకొచ్చాం, మటన్ తీసుకొచ్చిన. అంటే దీవెన్ బాబు తిన్నాడు, దీవెన్ బాబు పెట్టాము. కాకపోతే మేము నేను ఉమా తింటాం. ఎందుకు ఉమాకు కూడా కొంచెం <clears throat> strength కావాలి కదా, నీరసం అయిపోయిందని చెప్పేసి మటన్ తీసుకొచ్చా. ఇక చికెన్ అంటే కొంచెం హీట్ కూడా ఎక్కువ కాబట్టి తీసుకురాలేదు, మటన్ తీసుకొచ్చాను. దీవెన్ బాబు అయితే తినడు నాన్ వెజ్ ఇప్పట్లో, మ్యాక్సిమం ఇప్పట్లో పెట్టము. డాక్టర్ గారు చెప్పారు తినొచ్చు తినొచ్చు నో ప్రాబ్లం, చికెన్ కూడా తినొచ్చు అన్నారు. కానీ ఎందుకు ఎందుకులే మళ్ళీ రిస్క్ అని చెప్పి ఇంకా మటన్ అయితే ఏం కాదు, ఒక యాక్చువల్గా బలమే మటను. చూడాలి, వద్దు అని చెప్పాను నేను దీవెన్ బాబుకి. వాడు మరీ బలవంతం కావాలంటే ఏమో కానీ ఇంకా మ్యాక్సిమం వద్దని చెప్పి నువ్వు తినకూడదని చెప్పేసిన, ఓకే అన్నాడు. ఇదనమాట మనకి అదంతా కూడా లాగు ఉమా ఉమా సర్దింది, ఇదంతా ఏం చేసింది అంతా కూడా లాగు ఉంటుంది, ఫుల్ లాగు పెట్టేసి చూ చూడండి పెడతాము. హలో అండి, శ్రీవారి వెంట శ్రీమతి గారు మా ఇంటికి వచ్చారు.
మా ఇంట్లో మా ప్లేట్లో అన్నాలు అయిపోయింది.
<laughs> తినేటప్పుడు ఎందుకులే అని తీయలేదు.
మళ్ళీ పెట్టుకోండి, మళ్ళీ పెట్టుకోండి.
అమ్మో, వద్దు.
పెట్టుకోండి ఇంకొక రౌండ్.
అంత అమ్మో ఫుల్
Deeven babuనీ చూడడానికి వచ్చారనమాట. హాస్పిటల్లో అసలు హాస్పిటల్లో ఉన్నది అనుకున్నారు కదా మీరు.
అవును, హాస్పిటల్కి వచ్చి కలుద్దాం అనుకున్నాము.
ఎగ్జాక్ట్లీ హాస్పిటల్ ఉన్నారనే ఇంకా కలుద్దామని అక్కడికి వద్దామని కాల్ చేసి ఉండే. లేకపోతే అసలు ఇంట్లో ఉన్నామంటే కాల్ చేయకుండా వచ్చేవాళ్ళం, కానీ అక్కడ ఉన్నారా ఇక్కడ ఉన్నారా తెలియదు కదా అని కాల్ చేసేసి వచ్చిన.
ఇంకా అప్పటికే మేము మధ్యాహ్నం వచ్చేసినాం కదా, ఇంకా ఇంటికే వస్తామని చెప్పి ఇంటికే రమ్మని చెప్పా. వీళ్ళు ఎప్పుడు చెప్పారు తెలుసా నాకు, ఫైవ్ ఓ క్లాక్ ఫోన్ చేసి
వద్దులే అన్నయ్య, ఎందుకన్నయ్య.
ఫైవ్ ఓ క్లాక్ ఫోన్ చేసి అనే ఎక్కడున్నారు అని అడిగితే వస్తున్నాం బయలుదేరుతాం అన్నది. ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరితే టెన్ ఓ క్లాక్ వచ్చేదాం.
నైన్ థర్టీకి వచ్చిన, నైన్ థర్టీ ఎయిట్
లేదు ఎక్కడికి ten
లేదు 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 లేదు,
nine thirty eight లేదప్పా నేను
ten ten అయింది.
నైన్ ఫార్టీ ఫైవ్కి మనం పార్కింగ్ చేసాం.
నేను సరే ఓకే. నేను
ఓకే, ఇంతసేపు పట్టింది మీ ఇంటికాంచి మా ఇంటికి రావడానికి.
నేను ఫోన్ చేసిందా ఉన్నది కదా, ఉమ్మోదిన ఫోన్ లో ఉన్నది కదా.
నా ఫోన్కే చేసింది, చెప్తా ఇప్పుడే చెప్తా చూస్తా. నేను ఎందుకు చెప్తాను, నైన్ ఫిఫ్టీకి టెన్
నైన్ ఫార్టీ ఫైవ్కి నేను కార్ పార్క్ చేశాను చెప్పా.
టెన్కి వచ్చి ఫైవ్ నుంచి అంటే ఖమ్మం ఆ టైంలో నేను ఖమ్మం కూడా వెళ్ళేసి వచ్చిన.
యాక్చువల్లీ అసలు అందరూ వీడియోస్ రావట్లేదు, కలవట్లేదు అది ఇది అంటే మంచిగా ప్లాన్ చేసుకున్నామండి. మంచిగా హాలిడేస్ తర్వాత అందరం మంచిగా కలిసి ఫుల్
హాలిడేస్ తర్వాత కాదు, హాలిడేస్లో
హాలిడేస్ హాలిడేస్లో
సారీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్ లో మంచిగా కలిసి ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం ఒక టూ డేస్ అనుకొని ప్లాన్ చేసుకున్నాం. మీకు అందరికీ అంటే చెప్తూనే ఉన్నా కలుస్తాము వస్తాయి వస్తాయి వీడియోస్ అని, కానీ ఇలా ఈ టైంలో నేను వస్తాను అనుకోలేదు.
యాక్చువల్గా దీవెన్కి ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎగ్జాక్ట్లీ
ఉమాకి హెల్త్ బాగాలేకపోతేనే మేము చాలా బాధపడ్డాము. దీవెన్ మాత్రం అందరికి మా అందరికి ఏంటంటే బాగా ఇష్టమైన ఆ ఇంకోటి అలగడం కానీ బో బోర్ కొడుతుందంట.
ఇష్టం, ఫేవరెట్. ఏం చేయాలి నీకు బోర్ కొడితే డ్యాన్స్ లేదంట.
సో దీవెన్కి అట్లా అవ్వడం మాత్రం అందరం చాలా చాలా ఇబ్బంది పడ్డాము,
చాలా మంది మన
చాలా అసలు అవును.
చాలా బాధపడ్డాము.
వీడియోస్, మన కామెంట్స్,
ఎందుకు నేను మొన్న లైవ్ లో చెప్పినప్పుడు కూడా అడుగుతున్నారు అవునా అవునా అని చెప్పేసి. నేను వస్తాను నేను వస్తాను
నేను వస్తాను. సో
మన వీడియోస్ లో చాలా మంది పెట్టారు.
దీవెన్ తొందరగా రికవర్ అవ్వడం అనేది మాత్రం మా అందరికన్నా ఎక్కువ. మధు చాలా ఫాస్ట్ గా బూస్టప్ అయ్యాడు, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మా ఉమా కూడా చాలా యాక్టివ్ అయిపోయింది. సో ఇద్దరిని చాలా యాక్టివ్ చేసిండు దీవెన్ ఒక రెండు రోజులు మూడు రోజులు. కానీ అందరు టెన్షన్ పడ్డారు. ఇలా ఈ టైంలో మాత్రం అందరండి జాగ్రత్తగా ఉండాలి పిల్లలు.
అదే
మలేరియా డెంగ్యూ టైం కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు. సో అలా జాగ్రత్తగా ఉండండి.
అందులో సమ్మర్ మళ్ళీ ఇంకా
ఇంకోటి అందరం బిజీగా ఉండి అందరూ ఒకసారి కలిపిండు కూడా దీవెను.
చాలా బిజీ షెడ్యూల్ లో ఉన్నాం అందరం. కానీ అమ్మో ఇలా పిల్లలకి ఏజ్ అవ్వకూడదండి నిజంగా. మనకి ఏదైనా అయినా కూడా ఏమన్ మనకెంత అయినా ఏదైనా మనము బేర్ చేయగలుగుతాం, కానీ పిల్లలకి ఏదైనా అయితే అసలు ప్రాణం ఇట్లా విలవిల
చెప్పా, అదే చెప్పా నేను, అదే చెప్పా నేను. అవును,
పెట్టుకోండి.
ఆడిపోతుంటది. నిజంగా మన పేరెంట్స్ ఎలా సఫర్ అయ్యారో మనకి ఆ టైంలో తెలియదు, కానీ మనం ఇప్పుడు సఫర్ అవుతుంటే అది మీరు కూడా అంటే మీలో కూడా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, నిజంగా కనెక్ట్ అవుతుంది ఇదైతే.
పది మంది, పన్నెండు మంది.
పిల్లలకైతే ఏదైనా అయితే మొత్తం చాలా ఇబ్బంది పడుతుంటాం.
చాలా కష్టం.
అసలు అన్నయ్యని వీడియోలలో చూసే వేణుగారు అయితే చెప్పారు కూడా, ఇట్లా బక్కగా అయ్యారు అసలు మధు గారు చాలా బక్కగా అయ్యారు అని అంటుండే. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఎంటైర్ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా అసలు డైటింగ్ లో ఉన్నట్టుగా బక్కగా అయిపోయారు.
ఏం చేయని చెప్పు, ఫోన్ ఆడుకోపోగో జస్ట్ ఆడుకో.
హాయ్ జస్సు పాప, హలో. పళ్ళు వచ్చినాయి జస్సుకి. ఓకే, ఇదనమాట. వీళ్ళైతే ట్రెండింగ్ కూడా స్టార్ట్ చేశారు.
We are trending అండి.
Trending అదే అంటున్నా, ట్రెండ్ స్టార్ట్ చేశారు.
We are trending.
We are trending కొత్త ఛానల్, అది కూడా సపోర్ట్ చేయండి, ఫాలో చేయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలోగా సబ్స్క్రైబ్ చేసుకోండి
Yeah.
సో శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ కి ఎంతైతే మీరు సపోర్ట్ చేశారో అదే విధంగా మీ బ్లెస్సింగ్స్ అండ్ మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాను మధు అన్నయ్యని.
<laughs> కంపల్సరీ. ఓకే,
సో త్వరలో అన్- అంటే ఈ సిక్నెస్ ఎంత అయిపోయిన తర్వాత అందరం కలుస్తామండి.
get yes
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయబోతున్నాం. సో మీరు ఎవరు టెన్షన్ పడొద్దు, మేము అందరం కలిసే ఉన్నాం, కలిసే ఉంటాం.
compulsory get together చేద్దాం.
యా యా పెద్ద గెట్ టుగెదర్.
ఎగ్జాక్ట్లీ అన్నయ్య, నిజంగా అసలు ఎంత అందరూ ఫుల్ హెక్టిక్ గా బిజీగా అయిపోయి చాలా ఇదిగా ఉన్నారు.
ఇదిగో హ్యాపీ హ్యాపీగా ఇంటికి వచ్చినారు, అదే సంతోషం.
ఆ అదే లేదు అసలు అక్కడికే వద్దామని నిన్న ప్లాన్ చేసినాం. నిన్న కూడా సేమ్ ఇలానే ఏదో ఒకటి అయ్యి సడన్ గా డ్రాప్ అవ్వాల్సింది.
ఇంకా అదే అదే అవును ఉంటాయి ఇంకా.
నిన్నంతా రెడీ అయిపోయి ఎదురు చూసిండ్రు వీళ్ళు, వెళ్తున్నామా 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 అని.
అవునా?
వాళ్ళ ఫ్రెండ్స్ స్విమ్మింగ్ వెళ్దామంటే కూడా మేము రామని చెప్పారు అక్కడికి. మేము ఇట్లా వెళ్తున్నామని పక్కన ఆంటీ వాళ్ళకి అందరికి చెప్పిండ్రు.
సో అన్- అందరూ అయితే ఆ, ఆ, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఆ, ఏదున్నా కూడా పిల్లల్ని మాత్రం బయటికి పంపించేటప్పుడు ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువ బయటికి పంపించకండి.
మనల్ని కూడా లైవ్ లో ఉన్నప్పుడు అందరు పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చాలా బాగా చెప్తారు, బాగా
సమ్మర్ కదా.
యా దొరికిందా బాలు?
చెప్తుంటారు అసలు.
ఓకే అండి, ఇదనమాట. వీళ్ళు రావడం అయితే చాలా లేట్గా వచ్చారు. ఇది వీళ్ళు వీళ్ళు ఎప్పుడంతే టైంకి అయితే అస్సలు రారు. ఇప్పటి నుంచే కాదు, మా పరిచయం అయినా ఏం చూస్తున్నా, టైంకి అయితే అస్సలు రారు వీళ్ళు.
అలా బిజీ పీపుల్ తోటి ఉన్నప్పుడు మనం ఏం చేయలేమండి, కొన్ని కొన్ని అలా జరిగిపోతుంటాయి అనమాట.
అందుకే కదా జస్ట్
జస్ట్ అన్నం తినలేదు.
జస్ట్ తినలేదు, వేదాలు తినలేదు.
యశుకి నిద్ర వస్తుందా?
ఏంటి యశు, ఎక్కడ రావాలి? మీ ఇంటికా? మీ ఇంట్లో మీ ఏంటిది అది, మౌంటీ, మౌంటీ ఉంటుంది.
మౌంటైన్ లేదు, జషుని ఏమో హాస్టల్లో, మౌంటైన్ ఏమో మా తమ్ముడు వాళ్ళ ఇంటికి పంపించేస్తున్నాం.
అవునా?
వీళ్ళిద్దరిని భరించడం మా వల్ల కావట్లేదు.
వా, అయితే వస్తాం మేము. మౌంటీ లేదుగా వస్తాం, నువ్వు ఉంటే వస్తాను, నువ్వు ఉండు, ఎక్కడికి వెళ్ళకు.
అంత అల్లరి చేస్తున్నావా?
చేస్తుంది రాక్షసి, రాక్షసి.
అలుగుతావు కదా.
అపార్ట్మెంట్ మొత్తం తిరుగుతుంది.
మామూలుగా కాదు అసలు.
అపార్ట్మెంట్ మొత్తం కింద మీద అంతా తిరిగి వస్తుంది.
అపార్ట్మెంట్ మొత్తం తిరిగి వస్తుంది ఇప్పుడు ఈ ఇయర్ అయితే ఫుల్గా.
పెద్దదాని అయిపోయింది.
Okay Jashu, bye,
bye చెప్పు.
బాయ్ అండి, అందరు జాగ్రత్తగా ఉండండి.
thank you.
బాయ్.
అన్నీ కూడా సర్ది మొత్తం ఈ మంచంలో పెట్టేసింది, ఫ్రిడ్జ్లో అవన్నీ. అవి కడిగిన తర్వాత దాంట్లో పెట్టాలి. వాళ్ళు వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకొచ్చారు, వాటర్ మెలాను, గ్రేప్స్, ఇంకా పోమోగ్రానైట్ దానిమ్మ దానిమ్మకాయలు, గ్రేప్స్, వాటర్ మెలాన్ తీసుకొచ్చారనమాట. ఇంకా దీవెన్ బాబుకి మొత్తం ఫ్రూట్స్, లిక్విడ్స్ ఇవే ఎక్కువ ఇప్పుడు. ఇంకా ఇదనమాట అండి ఈరోజు. మీకు మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ, అంటే ఈ వ్లాగ్ కాకుండా ఇంకొక వ్లాగ్ వస్తుంది. మ్యాక్సిమం ఈవినింగ్ పెట్టడానికి ట్రై చేస్తాము, చూడండి. Okay, thank you, thank you so much.